ఓం శాంతి. ఈరోజు మురళి 19/8/2025. మధురమైన పిల్లలారా, మీ స్వధర్మాన్ని మర్చిపోవడమే అన్నింటికన్నా పెద్ద తప్పు. ఇప్పుడు మీరు తప్పులు లేని వారిగా తయారవ్వాలి, తప్పులు చెయ్యని వారిగా తయారవ్వాలి. కావున ఇంటిని మరియు రాజ్యాన్ని స్మృతి చేయాలి. బాబా అంటున్నారు, మీ స్వధర్మాన్ని మర్చిపోకూడదు. స్వధర్మమే సుఖాన్ని ఇస్తుంది, పరధర్మం చింతనిస్తుంది, అలజడి చేయిస్తుంది. స్వధర్మం స్వచింతన స్వర్గానికి దారి, స్వధర్మం స్వరక్షణ అయింది. స్వధర్మమే శాంతి, పవిత్రత, స్వీయ గుణాలే స్వధర్మం. బాబా అంటున్నారు, దాన్ని మర్చిపోవడం, నేను ఆత్మ అనేది మర్చిపోవడమే పెద్ద తప్పు. సో బాబా అంటారు, ఇప్పుడు మీరు తప్పులు లేని వారిగా కావాలి. కావున ఇంటిని మరియు రాజ్యాన్ని స్మృతి చేయాలి. ప్రశ్న: పిల్లలైన మీలో ఏర్పడే ఏ స్థితి సమయం సమీపం కావస్తుంది అనే సూచననిస్తోంది? బాబా అంటారు, మనలో ఏ స్థితి ఏర్పడితే టైం దగ్గరకు వచ్చిందని తెలుసుకోవచ్చు అంటే జవాబు: పిల్లలైన మీరు ఎప్పుడైతే స్మృతియాత్రలో సదా నిమగ్నులై ఉంటారో, బుద్ధి భ్రమించడం ఆగిపోతుందో, వాచాలో స్మృతి శక్తి ఎప్పుడైతే వస్తుందో, మీరు ఎప్పుడైతే అపారమైన సంతోషంలో ఉంటారో, ఎప్పుడైతే గడియ గడియ సత్యుగ ప్రపంచం యొక్క దృశ్యాలు మీ ముందుకు వస్తూ ఉంటాయో, అప్పుడు సమయం సమీపం కావస్తుంది అని అర్థం చేసుకోండి. వినాశమయ్యేందుకు పెద్ద సమయం పట్టదు. దీనికోసం స్మృతి చార్ట్ పెంచుకోవాలి. వినాశం ఎంతసేపు అవుతుంది? మనం రెడీ అయ్యేదే ఉంది, కానీ వినాశం ఏమంత పెద్ద టైం పట్టదు. అన్నీ రెడీగా ఉన్నాయి. స్మృతి చార్టుని పెంచుకోండి. పాట: మిమ్మల్ని పొంది మేము మొత్తం విశ్వాన్నే పొందాము, ఇంకా పొందాల్సింది ఏమీ లేదు. తుమీ పాకే హమ్నే జహాన్ పాలియా, జమీన్తో క్యా ఆస్మాన్ పాలియా. భూమి ఏమి ఆకాశమేమి అన్నీ పొందాము అని పాట అర్థం. ఓం శాంతి. ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలు ఈ పాటను అర్థం చేసుకొని ఉండొచ్చు, అంతే కదా, అర్థమవుతుంది కదా మనకు. ఇప్పుడు మీరు అనంతమైన తండ్రిని పొందారు. ఆ బేహద్ తండ్రి నుండి బేహద్ వారసత్వం లభిస్తుంది. ఆ వారసత్వం మీ నుండి ఎవరూ లాక్కోలేరు. లౌకిక తండ్రి నుంచి 10 కోట్లు 20 కోట్లు వస్తే లాక్కుంటారేమో కానీ ఈ ఆస్తిని ఎవరూ లాక్కోలేరు. ఎప్పుడైతే రావణ రాజ్యం ప్రారంభమవుతుందో అప్పుడే మీ వారసత్వం యొక్క నష పోతుంది. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. పిల్లలకు సృష్టి మరియు డ్రామా యొక్క జ్ఞానం ఉంది. ఈ చక్రం ఎలా తిరుగుతోందో మీకు తెలుసు.
దానిని నాటకం అంటారు, డ్రామా అని కూడా అంటారు. బాబా ఇప్పుడు వచ్చి సృష్టి చక్రం గురించి అర్థం చేయిస్తున్నారు. ఎవరైతే బ్రాహ్మణ కులానికి చెందినవారో వారికే బాబా అర్థం చేయిస్తారు. పిల్లలు, మీకు మీ జన్మల గురించి తెలియదు, నేను మీకు వాటి గురించి అర్థం చేయిస్తాను. 84 లక్షల జన్మలు తీసుకున్న తర్వాత ఒక్కసారి మనుష్య జన్మ లభిస్తుంది. ఇది మీరు ఇంతకు ముందు కూడా విన్నారు, ప్రపంచంలో విన్నారు. మనకు 84 జన్మలు అనేది తెలుసు, కానీ బాబా పిల్లలైనాక, బాబా పిల్లలు కాకముందు 84 లక్షల జీవరాశుల్లో జన్మ తీసుకుంటారు. చాలా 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 దుర్లభమైన ఈ మానవ జన్మ అంటారు. బాబా అంటారు 84 లక్షల జన్మలు తీసుకుంటారని తెలుస్తుంది వాళ్ళకు, కానీ వాస్తవంగా అలా జరగదు. ఆత్మలైన మీరందరూ నంబర్ వారుగా వస్తూ ఉంటారు. ప్రారంభంలో మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన పూజ్యులుగా ఉండేవారు. మళ్ళీ మీరే పూజారీలుగా అయ్యారు. మీరే పూజ్యులు, మీరే పూజారీలు అనే గాయనం ఉంది. కానీ భగవంతుడు పూజ్యుడు, పూజారి కాడు, పూజారిగా కారు. ఆయన సదా పూజ్యులు. ఈ రూపాలన్నీ అతడివే అని మనుష్యులు భావిస్తారు. అనేక మతమతాంతరాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు శ్రీమతం పైన నడుస్తున్నారు. మీరు స్వయాన్ని విద్యార్థులుగా భావిస్తున్నారు. ఏమీ తెలియని మీరు బాగా చదువుకొని ఉన్నతమైన పరీక్షల్ని పాస్ అవుతూ ముందుకెళ్తారు. బాబా చెప్పే చదువే బాగా చదువుకుంటే పాస్ అవుతాం. ఉన్నతమైన పరీక్షల్ని పాస్ అవుతూ ముందుకెళ్తారు. దేవతలుగా అయ్యేది ఉన్నతమైన పరీక్ష కదా. ఆ విద్యార్థులకు కూడా ప్రారంభంలో ఏమీ తెలియదు. మెల్లమెల్లగా పరీక్షలు పాస్ అవుతూ అవుతూ నేను లాయర్ పాస్ అయిపోయాను అని భావిస్తారు. ఇప్పుడు మీరు చదువుకొని మనుషుల నుండి దేవతలుగా, అందులోనూ విశ్వానికి యజమానులుగా అవుతారని మీకు తెలుసు. అక్కడ ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉంటుంది. అక్కడ మీ రాజ్యాన్ని ఎవ్వరూ లాక్కోలేరు. అక్కడ మీకు పవిత్రత, సుఖము, శాంతి, సంపద సర్వస్వము ఉంటాయి. మీరు పాటలో కూడా ఈ విషయాన్ని విన్నారు. ఈ పాటలను మీరు తయారు చేయలేదు. అనాయాసంగా డ్రామానుసారంగా ఈ సమయం కోసం పాటలు తయారు చేయబడ్డాయి. మనుషులు తయారు చేసిన పాటల యొక్క అర్థాన్ని బాబా కూర్చొని అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీరు ఇక్కడ శాంతిగా కూర్చొని బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. దీన్ని మీ నుండి ఎవ్వరూ తీసుకోలేరు. అర్ధకల్పం సుఖం యొక్క వారసత్వం ఉంటుంది. మధురాతి మధురమైన పిల్లలు, మీరు అర్ధకల్పం కన్నా ఎక్కువ సుఖాన్ని అనుభవిస్తారని బాబా అర్థం చేయిస్తున్నారు. అర్ధమే అనుభవిస్తే ప్రాప్తి లేదు కదా, వేస్ట్ కదా. అర్ధం కంటే ఎక్కువ అనుభవిస్తే మనం చేసినందుకు సార్థకం ఉంటుంది కదా. అందుకే బాబా అంటారు, మీరు అర్థం కంటే ఎక్కువ సుఖాన్ని అనుభవిస్తారు.
బాబా అర్థం చేయిస్తున్నారు. ఆ తర్వాత రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. దేవతలు వామమార్గంలోకి ఎలా వెళ్తారో చూపించే చిత్రాలు ఉన్న మందిరాలు కూడా ఉన్నాయి. వస్త్రాలు అవే ఉంటాయి. ఆ వస్త్రాలు తర్వాత మారుతాయి. దేవతా వస్త్రాలు పరివర్తన అవుతాయి. ప్రతి ఒక్క రాజుకు తమ తమ వస్త్రాలు, కిరీటాలు మొదలైనవన్నీ వేరువేరుగా ఉంటాయి. ఎవరి సాంప్రదాయం వాళ్ళు. ఇప్పుడు శివబాబా నుండి బ్రహ్మ ద్వారా వారసత్వాన్ని తీసుకుంటున్నామని పిల్లలైన మీకు తెలుసు. బాబా పిల్లలు పిల్లలు అని సంబోధిస్తారు. పిల్లలు, మీకు మీ జన్మల గురించి తెలియదు. వినేది కూడా ఆత్మనే కదా. మనం ఆత్మలం, శరీరం కాదు. మిగిలిన మనుష్య మాత్రులందరికీ తమ శారీరక పేరుపైన ఎంతో నశ ఉంటుంది. ఎందుకంటే అందరూ దేహాభిమానంలో ఉన్నారు. తాము ఒక ఆత్మ అన్న విషయమే వారికి తెలియదు. వారు ఆత్మయే పరమాత్మ, పరమాత్మయే ఆత్మ అంటారు. ఆత్మలైన మనం విశ్వానికి యజమానులుగా, దేవీ దేవతలుగా తయారవుతున్నామని ఇప్పుడు మనకు బాబా అర్థం చేయించారు. ఈ జ్ఞానం ఈ సమయంలోనే ఉంది. మనమే దేవీ దేవతలుగా అవుతాం. ఆ తర్వాత క్షత్రియ కుటుంబంలోకి వస్తాం. 84 జన్మల లెక్కాచారం ఉంది కదా. అందరూ 84 జన్మలు తీసుకోరు. అందరూ ఒక్కసారిగా రారు. ఏ ధర్మం ఎలా వస్తుందో ఇప్పుడు మీకు తెలుసు. చరిత్ర పాతగా మరియు కొత్తగా అవుతుంది. ఇప్పుడు ఈ ప్రపంచమే పతిత ప్రపంచం, అది పావన ప్రపంచం. ఆ తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. ఈ కర్మక్షేత్రం పైన ఈ ఒక్క నాటకమే జరుగుతుంది. ముఖ్యంగా 4 ధర్మాలున్నాయి. ఈ సంగమ యుగంలో బాబా వచ్చి బ్రాహ్మణ సాంప్రదాయాన్ని స్థాపిస్తున్నారు. విరాట రూపం యొక్క చిత్రాన్ని తయారు చేస్తారు. కానీ ఇందులో కొన్ని తప్పులు ఉన్నాయి. బాబా వచ్చి అన్ని విషయాలను అర్థం చేయించి ఈ తప్పులను సరిదిద్దుతున్నారు. బాబా ఎప్పుడూ శరీరం లేకి రారు, ఏ తప్పులు చెయ్యరు. బాబా కొద్ది సమయం కోసం పిల్లలైన మీకు సుఖధామము మరియు ఇంటి దారిని చూపించేందుకు ఇతడి రథంలేకొస్తారు. బాబా కేవలం దారిని చూపించడమే కాకుండా జీవితాన్ని కూడా మార్చుతున్నారు. కల్పకల్పము మీరు ఇంటికి వెళ్తారు. ఆ తర్వాత మళ్ళీ సుఖము యొక్క పాత్రను అభినయిస్తారు. ఆత్మలైన మన స్వధర్మం శాంతి అనే విషయాన్ని పిల్లలు మర్చిపోతారు. ఈ దుఃఖ ప్రపంచంలో శాంతి ఎలా కలుగుతుంది అంటారు. ఈ విషయాలన్నీ మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. అలాగే ఇతరులకు కూడా అర్థం చేయిస్తారు. మెల్లమెల్లగా అందరూ వస్తూ పోతారు పరంధామం నుండి జన్మ తీసుకునేకి ఈ సృష్టి చక్రంలోకి. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో దీని ఆయుష్యంతో విదేశీయులకు కూడా తెలుస్తుంది. విదేశీయులు కూడా మీ వద్దకు వస్తారు. అలాగే పిల్లలు కూడా అక్కడికి వెళ్ళి సృష్టి చక్రం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తారు.
క్రీస్తు భగవంతుడి వద్దకు వెళ్ళిపోయాడని భావిస్తారు. క్రీస్తుని భగవంతుని సంతానంగా వారు భావిస్తారు. కొందరు క్రీస్తు కూడా పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు నిరుపేదగా అయిపోయారు అని భావిస్తారు. ఇప్పుడు మీరు కూడా బెగ్గర్లుగా ఉన్నారు కదా. బెగ్గర్ అంటే వేడుకునేవారు, తమో ప్రధానులు. క్రీస్తు కూడా ఇక్కడే ఉన్నాడని కొందరు భావిస్తారు. మళ్ళీ అతడు ఎప్పుడొస్తాడో కూడా వాళ్లకు తెలియదు. మీ ధర్మస్థాపకుడు మళ్ళీ తన సమయంలో ధర్మాన్ని స్థాపించేందుకు వస్తారని మీరు అర్థం చేయించవచ్చు. అతన్ని గురువు అనడానికి వీల్లేదు, ఎందుకంటే అతడు కేవలం ధర్మాన్ని స్థాపిస్తారు. సద్గతి దాత అయిన గురువు ఒక్కరే. ఎవరైతే ధర్మస్థాపన చేసేందుకు వచ్చారో వారందరూ పునర్జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు తమోప్రధానంగా అయిపోయారు. జనమరణ చక్రాలేక రావాల్సిందే కదా. దాంట్లో ధర్మాత్మలు కావచ్చు, మహాత్ములు కావచ్చు, ఎవరైనా కావచ్చు. దేవాత్మలే పునర్జన్మలేకి వచ్చినప్పుడు ఇక మిగతా ఆత్మలు తప్పకుండా వస్తారు. అంతిమ సమయంలో మొత్తం వృక్షం అంతా శిథిలావస్థకు చేరుకుంది. ఇప్పుడు మొత్తం వృక్షం నిల్చొని ఉందని మీకు తెలుసు. కేవలం దేవీదేవతా ధర్మం యొక్క కాండం మాత్రమే ఇప్పుడు లేదు. ఇది మర్రి వృక్షాన్ని పోలి ఉంటుంది. ఈ విషయాలను బాబాయే పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీకెంతో సంతోషం ఉండాలి. మనమే ఒకప్పుడు దేవీదేవతలుగా ఉన్నామని, ఇప్పుడు మనమే మళ్ళీ అలా తయారవుతామని మీకు తెలుసు. నరు నుండి నారాయణుడిగా తయారు చేసే సత్యనారాయణ కథను వినేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. నారాయణుడిగా అయితే తప్పకుండా లక్ష్మి కూడా ఉంటుంది కదా. లక్ష్మీనారాయణులు ఉంటే మరి తప్పకుండా వారి రాజధాని కూడా ఉంటుంది. ఒంటరిగా లక్ష్మీనారాయణలే ఉండరు కదా. లక్ష్మిగా తయారయ్యే కథ వేరుగా ఉండదు. నారాయణతో పాటు లక్ష్మి కూడా తయారవుతుంది. లక్ష్మి కూడా ఎప్పుడైనా నారాయణుడిగా అవుతుంది. అలాగే నారాయణుడు కూడా ఎప్పుడైనా లక్ష్మిగా అవుతారు. అనేక జన్మలు ఉన్నాయి కదా. కొన్ని జన్మలు పురుషులుగా, కొన్ని జన్మలు స్త్రీలుగా అవుతారు. కొన్ని కొన్ని పాటలు చాలా బాగుంటాయి. మాయ తుఫాన్లు వచ్చినప్పుడు ఈ పాటలు విన్నట్లయితే మళ్ళీ సంతోషం కలుగుతుంది. ఈత నేర్చుకునేటప్పుడు ముందు గుటుకులు మింగుతారు. అప్పుడు వారిని వెంటనే పట్టుకుంటారు. మునిగిపోతామని గుటుకులు మింగుతూ ఉంటారు. ఇక్కడ కూడా మాయ గుటుకలు ఎక్కువగా మింగుతూ ఉంటారు. మాయ యొక్క గుటుకలు. ఈత కొట్టేవారు చాలామంది ఉంటారు. వారిలో పందాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మీలో కూడా అటువైపుకు వెళ్లేందుకు పరుగు పందెం జరుగుతోంది. మీరు నన్నొక్కడే స్మృతి చేస్తూ ఉండాలి. స్మృతి చెయ్యకపోతే మాయ ప్రవేశం చేసి గుటుకులు మింగుతూ ఉంటారు. అంటే మునిగిపోతారన్నట్లు, ప్రాణం పోతుంది అన్నట్లు. స్మృతి యాత్రతోనే నావ తీరం చేరుతుంది. మీరు అటువైపుకి వెళ్ళిపోతారు. ఈత కొట్టేవారు కొంతమంది చాలా వేగంతో ఈదుతారు, కొంతమంది తక్కువ వేగంతో ఈదుతారు. ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. అన్నిట్లోనూ నంబర్ వారే కదా. కొందరు ఫాస్ట్గా ఉంటారు, కొందరు స్లోగా ఉంటారు.
బాబా వద్దకు చార్టుని పంపిస్తూ ఉంటారు. స్మృతి చార్టుని వీరు సరిగ్గా అర్థం చేసుకున్నారా లేదా అని బాబా పరిశీలిస్తారు. కొందరు మేము రోజంతట్లో 5 గంటలు స్మృతిలో ఉన్నామని వ్రాస్తారు. కానీ నేను విశ్వసించను బాబా అంటున్నారు. తప్పకుండా ఏదో పొరపాటు జరిగి ఉంటుందని బాబా అంటారు. ఇక్కడ ఎంతసేపు అయితే చదువుకున్నామో అంతసేపు చార్టు సరిగ్గా ఉంటుందని కొందరు భావిస్తారు. అలా కూడా వాస్తవంగా ఉండదు. మురళి వింటా ఉంటే కూడా బుద్ధి ఎక్కడెక్కడో పోతా ఉంటుంది. సరిగా ఎట్లుంటుంది? గంట సేపు కూర్చుంటే గంట సేపట్లో ఎంతసేపు ఏకాగ్రమైందని అర్థం. ఊరికనే 5 గంటలు, 6 గంటలు, 8 గంటలు రాస్తే ఏం లాభం? తర్వాత ఒకవేళ అట్లా నిజంగానే యోగం చేసినారు అంటే తప్పకుండా వాళ్ళలో పరివర్తన వస్తుంది. కర్మేంద్రియాలు శీతలమైపోతాయి, దృష్టి పవిత్రంగా అయిపోతుంది, సత్వప్రధాన స్థితికి చేరుకుంటారు, సహనశీలుగా ఉంటారు, ఎన్నో గుణాలు బహిర్గతం అవుతాయి. ఇక్కడ ఎంతసేపు అయితే చదువుకున్నామో అంతసేపు ఛార్జ్ అవుతుంది అనుకుంటారు కొంతమంది. కానీ వాస్తవంగా అలా జరగదు. ఇక్కడ కూర్చొని విన్నా వింటున్నా బుద్ధితో అటు ఇటు వెళ్ళిపోయేవారు చాలామంది ఉన్నారు. కొందరు పూర్తిగా కూడా వినరు. భక్తి మార్గంలో ఇలా జరుగుతూ ఉంటుంది. సన్యాసుల కథ వినిపిస్తూ ఉంటారు. మధ్య మధ్యలో నేనేం చెప్పాను అని అడుగుతూ ఉంటారు. మీరు వింటున్నారా లేదా అని ప్రశ్నిస్తారు. అప్పుడు వాళ్ళు సమాధానం ఇవ్వలేకపోతున్నారంటే వారి బుద్ధి అటు ఇటు వెళ్ళిపోతుందనే అర్థం. ఒక అక్షరం కూడా వినరు. ఇక్కడ కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. బాబా చూస్తూ ఉంటారు. వీరి బుద్ధి బయటకు అటు ఇటు తిరుగుతుందని బాబాకు అర్థం అవుతుంది. కొందరు కొత్త వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వాళ్ళు అటు ఇటు చూస్తూ ఉంటారు. <laughs> వీరు పూర్తిగా అర్థం చేసుకోలేదు అని బాబాకు అర్థమవుతుంది. కావుననే కొత్త వారిని వెంటనే క్లాస్లోకి వచ్చేందుకు అనుమతి ఇవ్వకండి. లేకపోతే వారు వాయుమండలాన్ని పాడు చేస్తారు. మంచి మంచి పిల్లలు ఇక్కడ కూర్చుంటూ కూర్చుంటూ వైకుంఠానికి వెళ్ళిపోతారు. మున్ముందు మీరు ఇలాంటి దృశ్యాలను చూస్తూ ఉంటారు. వారిలో ఎంతో ఆనందం ఉంటుంది. సాక్షాత్కారమైనప్పుడు ఆనందం అనుభవం అవుతుంది కదా. గడియ గడియ అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు సమయం సమీపంగా వస్తుంది. నంబర్ వార్ పురుషార్థానుసారంగా మీ స్థితి ఇక ఈ విధంగా తయారవుతుంది. గడియ గడియ స్వర్గంలో మీ భవనాలను చూసుకుంటూ ఉంటారు. ఏదైతే చెప్పాల్సి ఉంటుందో, ఏదైతే చేయాల్సి ఉంటుందో అదంతా సాక్షాత్కారం అవుతుంది. వినాశనానికి ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయో మీరు చూస్తున్నారు. ఒక గడియలో మొత్తం ప్రపంచంలోని మనుషులందరూ బూడిదైపోతారని బాబా చెప్తున్నారు. బాంబులు పేలగానే వినాశమైపోతారు. ఇప్పుడు మీ రాజ్యస్థాపన జరుగుతోందని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు స్మృతి యాత్రలో నిమగ్నమై ఉండాలి. దృష్టి ద్వారా ఎటువంటి వారికైనా బాణం తగిలే విధంగా మీలో శక్తిని నింపుకోవాలి. దృష్టి ద్వారానే, నోటి ద్వారా కూడా కాదు.
అంతిమంలో భీష్మ పితామహుల వంటి వారికి మీరే బాణాలు వేస్తారు. మీరు సత్యాన్ని వినిపిస్తున్నారని వాళ్ళు వెంటనే అర్థం చేసుకుంటారు. జ్ఞానసాగరుడైనా పతిత పావనుడైనా ఒక్క నిరాకారుడైన భగవంతుడే కానీ కృష్ణుడు కాదని అర్థం చేసుకుంటారు. కృష్ణుడు జన్మించినట్టుగా చూపిస్తారు కదా, శ్రీకృష్ణ జన్మాష్టమి చేస్తారు. కృష్ణుని రూపురేఖలు మళ్ళీ ఇతర జన్మల్లో ఎప్పుడూ జరగవు. మళ్ళీ సత్యుగంలో అవే పోలికలు ఏర్పడతాయి. ప్రతి జన్మలోనూ ప్రతి ఒక్కరి రూపురేఖలు వేరువేరుగా ఉంటాయి. ఈ డ్రామా పాత్ర ఈ విధంగా రచింపబడి ఉంది. అక్కడ ప్రకృతి సిద్ధమైన సుందరమైన రూపురేఖలు ఉంటాయి. ఇప్పుడు దినప్రతిదినము శరీరాలు తమోప్రధానమైపోయాయి. ప్రారంభంలో సతోప్రధానంగా ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత మెల్లమెల్లగా సతో రజో తమోలేకి వస్తూ పోతారు. ఇక్కడ ఇప్పుడు ఎలాంటి పిల్లలు జన్మ తీసుకుంటారో చూడండి. కొందరికి కాళ్ళు ఉండవు, కొందరు మరుగుజ్జులుగా పొట్టిగా ఉంటారు. ఎలాంటి వారు పుడతారో చూడండి. సత్యుగంలో అలా జరగదు. అక్కడ దేవతలకు గడ్డం కూడా ఉండదు. క్లీన్ షేవ్ అంటే బాబా అంటారు వెంట్రుకలు ఉండవు. వారి నయనాలు మరియు నడవడిక ద్వారా వీరు స్త్రీలు లేదా పురుషులని అర్థమవుతుంది. నయనాలు మరియు నడవడిక ద్వారా. ఎందుకంటే అన్నయ్యలకు కూడా చాలా హెయిర్స్ మెడ వరకు ఉంటాయి. చాలా చాలా ప్రకృతి సిద్ధమైన అందాన్ని కలిగి ఉంటారు. ఇక్కడ మాదిరి గడ్డాలు మీసాలు ఉండవు. ఆత్మల వృక్షాన్ని కూడా బాబా అంటారు, మున్ముందు మీకు అన్నీ సాక్షాత్కారం అవుతాయి. పిల్లలైనా మీకెంత సంతోషం ఉండాలి. బాబా కల్పకల్పము వచ్చి మనకు రాజయోగాన్ని నేర్పించి మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తున్నారు. ఇతర ధర్మాల వాళ్ళందరూ తమ తమ శాఖల్లోకి వెళ్ళిపోతారని పిల్లలైనా మీకు తెలుసు. ఆత్మల వృక్షాన్ని కూడా చూపిస్తారు కదా. చిత్రాల్లో ఎన్నో మార్పులు చేయడం జరుగుతుంది. బాబా సూక్ష్మతనం గురించి అర్థం చేయిస్తారు. సంశయబుద్ధి కలవారు ఇదేమిటి, ఇదివరకు ఇంకోలాగా చెప్పారే, ఇప్పుడు ఇలా చెప్తున్నారేమిటి, లక్ష్మీనారాయణల రెండు రూపాయలు కలిపి విష్ణువు అని అంటారు అని అంటారు వాళ్ళు. చెప్తున్నారు ఎందుకు అని. అంతేకాని నాలుగు భుజాలు గల మనుషులు ఎవరూ ఉండరు. రావణునికి 10 తలాలు చూపిస్తారు, అటువంటి మనుషులు ఉండరు. ప్రతి సంవత్సరం అతన్ని కాల్చుతూ ఉంటారు. అది బొమ్మలాట వంటిది. టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. దానివల్ల లాభం ఏముంది కాల్చితే? మనలో ఉన్న చెడు గుణాలను కాల్చుకుంటే లాభం, కానీ బొమ్మల్ని కాల్చితే ఏం లాభం? శాస్త్రాలు లేకుండా మేము జీవించలేము, శాస్త్రాలు మా ప్రాణం వంటివి అని చెప్తూ ఉంటారు. ఎక్కడ ప్రాణం వంటివి? ఆచరిస్తే కదా ప్రాణం.
గీతకు ఎంత ప్రాధాన్యత ఇస్తారు? మీ వద్ద ఎన్నో మురళీలు పోగవుతాయి. వాటన్నింటినీ మీరు ఉంచుకొని కూడా ఏం చేస్తారు? దినప్రతిదినము మీరు కొత్త కొత్త పాయింట్లను వింటూ ఉంటారు. ఈ పాయింట్లను రాసుకోవడం చాలా మంచిది. రాసుకుంటే పదే పదే చదువుకుంటే గుర్తుకుంటాయి. మీరు కొత్త కొత్త పాయింట్లను వింటూ ఉంటారు. ఈ పాయింట్లను రాసుకోవడం చాలా మంచిది. భాషణం చేసేటప్పుడు ఈ పాయింట్ల గురించి అర్థం చేయించాలి, రిహార్సల్ చేయాలి, టాపిక్ లిస్ట్ ఉండాలి. రావణుడెవరు, రాముడెవరు, సత్యం అంటే ఏమి, వీటి గురించి మేము మీకు వినిపిస్తాం. ఇటువంటి టాపిక్ల గురించి ఒక్కరోజు ఒక్కొక్కటి అర్థం చేయించాలి. ఈ సమయంలో రావణ రాజ్యం మొత్తం ప్రపంచమంతట్లోనూ ఉంది. పంచవికారాలు అందరిలోనూ ఉన్నాయి. బాబా వచ్చి మళ్ళీ రామరాజ్యాన్ని స్థాపిస్తున్నారు. ఇది ఓటమి గెలుపుల ఆట. ఓటమి ఎలా జరుగుతుంది? పంచవికారాలతో రావణునితో ఓటమి జరుగుతుంది. ప్రారంభంలో పవిత్ర గృహస్థ ఆశ్రమం ఉండేది. ఇప్పుడు అదే పతిత గృహస్థంగా తయారైంది. లక్ష్మీనారాయణలే బ్రహ్మ సరస్వతులుగా అవుతారు. నేను ఇతడి అనేక జన్మల అంతిమ జన్మలో ఇతడిలోకి ప్రవేశిస్తాను. అలాగే అనేక జన్మల అంతిమంలో మేము కూడా బాబా నుండి జ్ఞానాన్ని తీసుకుంటున్నాం అని పిల్లలైన మీరు కూడా అంటారు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. డ్రామా జ్ఞానం తెలిసినప్పుడు ఆ విధంగా అంటాం కదా. ఎవరైనా మందబుద్ధి ఉంటే వారు అర్థం చేసుకోలేరు. ఇక్కడ రాజధాని స్థాపన జరుగుతోంది. ఎంతోమంది వచ్చి వెళ్ళిపోతారు, వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు అర్థం కాక. మళ్ళీ వాళ్ళందరూ తప్పకుండా వస్తారు, లాస్ట్లో మళ్ళా వస్తారు. వాళ్ళు వచ్చి మళ్ళీ ప్రజలుగా అయ్యి సాధారణమైన పదవిని పొందుతారు. అలాంటి వారు కూడా కావాలి కదా, అందరూ కావాలి రాజధాని అంటే. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం: ఇప్పుడు మేము ఈ చదువుని పూర్తి చేసి మనుషుల నుండి దేవతలుగా, విశ్వానికి యజమానులుగా తయారవుతాం. మా రాజ్యంలో పవిత్రత, సుఖము, శాంతి సర్వము ఉంటుంది. దాన్ని మా నుండి ఎవ్వరూ దోచుకోలేరు అనే నష మీలో సదా ఉండాలి. నమ్మకం ఉంటే నష ఉంటుంది, నిశ్చయం ఆధారంగా నష. ఈ తీరము నుండి ఆ తీరం వెళ్లేందుకు స్మృతియాత్రలో బాగా ఈదాలి. మాయ గుటకలు మింగకూడదు. మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. స్మృతి చార్టుని యథార్థంగా అర్థం చేసుకొని రాయాలి. వరదానం: పురుషార్థము మరియు ప్రాలబ్ధం యొక్క లెక్కాచారాన్ని తెలుసుకొని తీవ్రగతితో ముందుకెళ్లే జ్ఞాన సంపన్న ఆత్మలుగా కండి.
పురుషార్థం ద్వారా బహుకాలం యొక్క ప్రాలబ్ధాన్ని తయారు చేసుకునే సమయం ఇది. కావున జ్ఞానస్వరూపులుగా అయ్యి తీవ్రగతితో ముందుకెళ్ళండి. ఇవాళ కాకపోతే రేపు మారిపోతాంలే అని భావించకండి. దీన్నే నిర్లక్ష్యం అంటారు. ఇప్పటి వరకు బాప్దాదా స్నేహసాగర్నిగా అయి సర్వ సంబంధాల స్నేహంలో పిల్లల నిర్లక్ష్యాన్ని, సాధారణ పురుషార్థాన్ని చూస్తూ వింటూ కూడా ఎక్కువ సహాయంతో ఎక్కువ మార్కుల్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. కావున జ్ఞానస్వరూపులుగా ఈ ధైర్యం మరియు సహాయం యొక్క విశేష వరదానం యొక్క లాభాన్ని పొందండి. స్లోగన్: ప్రకృతికి దాసులుగా అయ్యేవారే ఉదాసీనులుగా ఉంటారు. కావున ప్రకృతి జీతులుగా కండి. అవ్యక్త ప్రేరణ: సహయోగులుగా కావాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కండి. వివరణ: ఎవరైనా సముద్రంలో మునిగినప్పుడు ఆ సమయంలో వారికి సముద్రం తప్ప మరేదీ కనిపించదు. అలా బాబాలో సర్వగుణాల సాగరంలో మునిగిపోవాలి. దీనినే లవలీన స్థితి అంటారు. బాబాలో కలిసిపోవడం కాదు, బాబా ప్రేమలో, బాబా స్మృతిలో, బాబా స్నేహంలో కలిసిపోవాలి, ఇమిడిపోవాలి. అదే లవలీన స్థితి. ఓం శాంతి. Thank you Baba, thank you.